ఈరోజు రాయలసీమ పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని జిల్లాగా ప్రకటించాలని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు పట్టణంలోని ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మానవహారం నిర్వహించడం జరిగింది. ప్రధాన ఉద్దేశంగా దాదాపు ఇక్కడ ఉన్నటువంటి కరువు వలసలు ఆగాలంటే ఖచ్చితంగా మాకున్నటువంటి ఆదోని జిల్లాను ఏర్పాటు చేయాలి. అంతేగాక పాలన వికేంద్రీకరణ జరగాలంటే మాకున్న మండల కేంద్రాల నుంచి, నియోజకవర్గాల నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కర్నూలు పట్టణానికి మేము వెళ్ళవలసిన దాపరిత్యం ఈరోజు జిల్లాలో ఏర్పడ్డది. అంతేకాకుండా పాలన వికేంద్రీకరణ జరగాలన్నా, అక్షరాస్యత, విద్య, వైద్యం సంపూర్ణంగా ప్రజలకు చేరువ కావాలన్నా, దాదాపుకు దేశంలోనే వెనుకబడినటువంటి మండలాలైనటువంటి అక్షరాస్యతలో వెనుకబడిన మండలాలు కోసిగి, హొలగొంద, హెబ్బటం లాంటి గ్రామాలు అనేకంగా ఈరోజు ఈ యొక్క మండలాల్లో ఉన్నాయి. వీటికి సంపూర్ణ అక్షరాస్యత, విద్య, వైద్యం లాంటి సౌకర్యాలు అందాలన్నా ఆదోని జిల్లాగా ప్రకటించాలి. భారీ పరిశ్రమలు, పెట్టుబడిదారులు, అదేవిధంగా యువతకు ఉపాధి కల్పన రావాలంటే ఆదోని జిల్లా కావాలనే డిమాండ్తో ఈ రోజు విద్యార్థి యువజన సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజల ఉద్యమాన్ని, ప్రజా ఉద్యమాన్ని పరిగణనకు తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఈ యొక్క ఆదోని జిల్లాగా ప్రకటించాలని, దాదాపు అభివృద్ధి చెందినటువంటి మండలాలైన ప్రకాశం జిల్లాలోనే మరొక జిల్లాను కేటాయించారు. పశ్చిమ ప్రాంతం రాయలసీమలోనే అత్యంత దుర్మార్గంగా వెనకబడ్డది. ఈ యొక్క విషయాన్ని మంత్రాలయం నియోజకవర్గంలో కరువు, వలసలు, సాగునీరు, తాగునీరు లేని విషయాన్ని యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు అసెంబ్లీలో కూడా ప్రస్తావించిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ వలసలు, కరువు ఆగాలంటే, సాగునీరు, తాగునీరు మా పొలాలకు, మా ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఆదోనిని జిల్లాగా ప్రకటిస్తే పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి గుండ్రేవుల, వేదవతి ప్రాజెక్టులు పరిపూర్ణమవుతాయి. ఖచ్చితంగా ఈ యొక్క ప్రాజెక్టుల నిర్మాణం కావాలన్న, ఆర్డిఎస్ కుడి కాలువ లాంటి ప్రధాన డిమాండ్లు పూర్తి కావాలన్న ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయాలని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, USFI రాష్ట్ర కార్యదర్శి.